ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. దీని అర్థం మనందరినీ సృష్టించిన ఆ దైవం యొక్క శాంతి శుభాలు మనందరిపై వర్షించుగాక. దానికి విన్న వాళ్ళు ఏం చెప్పాలి? వాలేకుం సలాం అనాలి. అంటే మీ మీద కూడా దైవం యొక్క శాంతి శుభాలు వర్షించుగాక అని కోరుకుంటున్నట్టు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వల్ అస్ర్ ఇన్నల్ ఇన్సాన లఫీ ఖుస్ర్ ఇల్లల్లదీన ఆమను అమిలుస్ సాలిహాతి వతవాసౌ బిల్ హక్కి వతవాసౌ బిస్సబ్ర్. చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్లో చిన్న అధ్యాయాన్ని చదివి వినిపించాను మీ ముందు. దాని తెలుగు అర్థం వివరిస్తాను. కాలము సాక్షిగా మానవుడు నష్టానికి గురై ఉన్నాడు. మానవుడా సాయిబులా అండి? మానవుడు అంటే అందరూ వచ్చారా రాలేదా? అందరూ వచ్చారు. మానవుడు అంటే మానవులందరూ నష్టానికి గురై ఉన్నారట కాలము సాక్షిగా. ఏ కాలము? ఏ కాలం? వర్షాకాలమా, శీతాకాలమా, ఎండాకాలమా? ఏ కాలం అంటే ప్రతి మనిషికి పుట్టిన కాడ నుంచి మరణించేదాకా ఒక ఆయుష్ ఇచ్చాడు. ఎవరు? భగవంతుడు, పైవాడు, సృష్టికర్త అయిన దైవం. తెలుగులో చెప్తే అదే, అరబీలో చెప్తే అల్లా. అల్లా అనగానే సాయిబుల దేవుడు అనుకోమాకండి దయచేసి, అర్థమవుతుందా? ఆయన ఒక ఆయుష్ ఇచ్చాడు, ఆ ఆయుష్నే కాలం అన్నారు. అర్థమవుతుందా? ప్రతి మనిషికి ఒక కాలం ఇచ్చాడు, ఒక టైం ఇచ్చాడు. అర్థమవుతుందా? ఆ కాలము సాక్షిగా ఆ మానవుడు అంటే మనం నష్టానికి గురై ఉన్నాం. ఏంటా నష్టం? బాగానే ఉందిగా మాకు, ఇల్లు కట్టుకున్నాం, పెళ్ళయింది, ఇల్లు కట్టుకున్నాం, పిల్లలు ఉన్నారు, పిల్లలు బాగానే చదువుతున్నారు, డబ్బులు కూడా బాగానే ఉన్నాయి, ఒక ఎకరం కొన్నారు, 2 ఎకరాలు కొన్నారు, ఒక ప్లాట్ కొన్నారు, 2 ప్లాట్లు కొన్నారు, అంతా బాగానే ఉంది, ఇంకేడుంది నష్టం? ఓహో, పొలంలో ఏడు సరిగా పత్తి పండలేదు, ఆ నష్టమా అనుకుంటున్నారా? అది కాదు. ఎవరైతే మనల్ని సృష్టించాడో ఆయన్ని మనం మర్చిపోయాం. ఆయన ఎవరో ఎంతమంది తెలుసు ఇక్కడ? ఇప్పుడు హుసేన్ గారు చాలా 3 గ్రంథాల నుంచి స్పష్టంగా వివరించాడు. మనం అందరం ఒకటే, మనందరి దైవం ఒక్కడే. వచ్చిన గురువులు ఈ విషయాన్నే తెలియజేస్తే వాళ్ళని అనుసరించాల్సింది పోయి వాళ్ళని ఆరాధించడం మొదలుపెట్టి నీ దేవుడు గొప్ప, నా దేవుడు గొప్ప, ఎవరికి వాళ్ళే నా దేవుడు గొప్ప, నా దేవుడు గొప్ప, నా దేవుడు గొప్ప అనుకుంటున్నారు. దేవుడు ఎవరయ్యా అంటే అసలు ఏం చెప్తారు? ఏమో మళ్ళీ పైకి తెల్లగల్లేసి పైకి చూడటమే, తెల్లగల్లేసి పైకి చూడటమే. కాబట్టి మనకిచ్చిన ఆయుష్ లోపు, అర్థమవుతుందా? మనకిచ్చిన ఆయుష్ లోపు ఈ జీవితం, ఈ యొక్క శరీరం, ఈ జీవితం ఇచ్చింది ఎవరు, అర్థమవుతుందా? ఎందుకు ఇచ్చాడు అనేది తెలుసుకున్నవాడు నష్టంలో లేడట.
కాలం సాక్షిగా ఎవరైతే విశ్వసించి, ఏమని విశ్వసించాలి? నా కాళ్ళు, చేతులు, తలకాయ, కళ్ళు, మెదడు, అర్థమవుతుందా, నోరు, ఇవన్నీ కూడా నా శరీరంలో అరికాల నుంచి నెత్తిదాకా తలదాకా సృష్టించిన వాడు భగవంతుడు ఒక్కడే అని తెలుసుకొని ఆయన్ని ఒక్కడిగా నమ్మిన వాళ్ళు ఈ నష్టంలో లేరు. ఎందుకంటే ఈ లోకం శాశ్వతం కాదు. నీకు 10 ఎకరాలున్నా, 100 ఎకరాలున్నా, లక్షలున్నా, కోట్లున్నా, అర్థమవుతుందా, నీకు ఇద్దరు మగ పిల్లగాళ్ళే ఉన్నా, ముగ్గురు మగ పిల్లగాళ్ళే ఉన్నా, ఇక్కడ ఆయన ఎన్నాళ్ళు ఉంచాలో అన్నాలే ఉంచుతాడు. అర్థమవుతుందా? అందమైన భార్య ఉన్నా, అందమైన ఇల్లు, 2 అంతస్తులు ఇల్లు ఉన్నా, 2 అంతస్తులు కాదు 5 అంతస్తులు బిల్డింగ్ ఉన్నా, ఎన్నాళ్ళు ఉంచాలో ఇక్కడ నిన్ను డిసైడ్ చేసిన వాడు ఒకడు ఉన్నాడా లేడా? ఉన్నాడా లేడా? కొద్దిగా దగ్గర జరిగిందండి, ఎక్కువసేపు మాట్లాడను. ఈరోజు గొప్ప ఆధ్యాత్మిక రోజు అవ్వాలి, ఎందుకంటే మనం అందరం కులమతాలకు అతీతంగా ఇక్కడ హాజరై ఉన్నాం. ఈ రోజన్నా మీరు ఎన్నో నెలలు అయిపోయాయి మన జీవితంలో, అయిపోయాయి లేదా? ఎన్నో సంవత్సరాలు అయిపోయాయి, నెత్తి మీద ఎంట్రుకలు కూడా తెల్లబడుతున్నాయి. అయినా సరే ఈ జీవితానికి ఒక గమనం అనేది దొరకలా. ఎందుకు పుట్టాము, ఎందుకు పెరిగాము, ఎందుకు ముసలోళ్ళమవుతున్నాము? ఈ జీవితానికి ఇంతవరకు ఒక దారి అనేది, ఒక గమనం, ఒక జీవిత నిర్దేశం అనేది దొరకలే. తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, అలాగే ఉంది మన జీవితం అంతా. మాది కూడా ఒక 10 సంవత్సరాల ముందు అయితే అలానే ఉంది. అర్థమవుతుందా? అంటే ఈ యొక్క ఆయుష్ని ఎందుకు ఇచ్చాడు అంటే దైవాన్ని తెలుసుకోవడానికి. ఇది పరీక్ష నిమిత్తం, గుర్తుపెట్టుకోండి. భూమి ఆకాశాల మధ్య, అందరు చెప్పాలి కొంచెం, భూమి ఆకాశాల మధ్య, చావు పుట్టుకల మధ్య ఈ జీవితం మానవుడికి మాత్రమే పరీక్షా జీవితం. ఏంటండి? మానవుడికి మాత్రమే మంచి చెడు తెలుసు, మానవుడికి మాత్రమే సిగ్గుపడటం తెలుసు, మానవుడికి మాత్రమే బాధ్యత తెలుసు, మానవుడు మాత్రమే హక్కులు కోరుకుంటాడు, మానవుడు మాత్రమే బాధ్యతలు కోరుకుంటాడు. ఇలాంటి హక్కులతో బాధ్యతలతో, అర్థమవుతుందా, భూమి ఆకాశాల మధ్య, చావు పుట్టుకల మధ్య జీవితాన్ని ప్రసాదించింది ఒకే ఒక్క దైవమా? సాయిబుల దేవుడు సాయిబులకి, హిందువుల దేవుడు హిందువులకి, క్రైస్తవుల దేవుడు క్రైస్తవులకి, ఎవరి దేవుడు వాళ్ళకి పరీక్ష పెట్టాడా? ఒక్కడే అందరికీ పరీక్ష పెట్టాడా? అర్థమయ్యేటట్టు కొంచెం తలలోపొద్దు. దేవుడు మనకి నోరిచ్చాడు, అవునంటే అవునానండి, కాదంటే కాదనండి. ఒక్కడే ఈ పరీక్షా జీవితాన్ని ఇచ్చాడు. అర్థమవుతుందా? ఈ ఆధ్యాత్మికత అనేది లేకపోతే, ఈ దైవ భయం అనేది లేకపోతే మనిషి రాక్షసుడి కంటే అద్దుమానంగా తయారైపోతాడట, క్రూర మృగాల కంటే అద్దుమానంగా తయారైపోతాడట. అదేంటో తెలుసుకుందాం. అర్థమవుతుందా? చిన్నప్పుడు పుట్టగానే తల్లిదండ్రుల భయం ఉండాలి. ఎవరి భయం ఉండాలండి? తల్లిదండ్రుల భయం ఉండాలి. స్కూల్కి వెళ్తున్నారు, స్కూల్కి వెళ్తుంటే ఎవరి భయం ఉండాలి? సార్లు భయం ఉండాలి. సారు భయం లేనోడు ఎవడన్నా బాగుపడతాడా? చదువుతారా మంచిగా? ఏంటండి అర్థం కాదు, తెలుగే మాట్లాడుతున్నా నేను. ఆ క్వశ్చన్ మార్క్గా చూడమాకండి దయచేసి. అవునంటే అవునానండి, కాదంటే అందరం హ్యాపీగా ఫ్రెండ్లీగా మాట్లాడు. మనం అందరం అన్నలదమ్ములం అండి. హిందువులైనా ముస్లింలైనా క్రైస్తవులైనా ముందు మనం భారతీయులం, అంతకంటే ముందు మనం మానవులం, అన్నలదమ్ములం. అర్థమవుతుందా? కాబట్టి ఎవరి భయం ఉండాలి? కొద్దిసేపు, ఎక్కువసేపు వద్దు, నేను దాని వివరణ వివరిస్తాను, మీరే మిగతాది ఆలోచించుకోండి. సార్లు భయం ఉండాలి, బడికి వెళ్తే సార్ భయం ఉండాలి. ఆ తర్వాత చదువులు అయిపోయినాయి, ఉద్యోగం వచ్చింది, పెళ్ళయింది, ఇక తల్లిదండ్రులు అంటే భయం లేదు, తల్లిదండ్రుల భయం పోయింది. తల్లి మీదకే పోతాడు, నువ్వు నాకు చెప్పే అంటాడు దానివా, అలా పోకూడదు. తండ్రి మీదకే పోతాడు, అర్థమవుతుందా? సార్లు అంటే లెక్కలేదు. ఎవరి భయం ఉండాలి అప్పుడు? ఎవరి భయం ఉండాలి? దేవుడి భయం ఉండాలండి, భగవంతుడి భయం ఉండాలి. భగవంతుడి భయం లేదనుకో, ఇక నేను పెళ్ళయింది, పెద్దోడిని అయిపోయా, కండలు వచ్చినాయి, బలం వచ్చింది, ఇక డబ్బులు కూడా సంపాదిస్తున్నా, సాఫ్ట్వేరు అదే ఏదో, అసలు ఎంత వస్తుంది గుండెలో? కండకావరం ఎంత వస్తుంది గుండెలో? పొగరు ఎంత వస్తుంది? అది రాకుండా ఉండాలంటే దేవుడి భయం ఉండాలి. దేవుడి భయం ఉండాలి. ఎవరా దేవుడు? సాయిబుల దేవుడా? హిందువుల దేవుడా? క్రైస్తవుల దేవుడా? కాదు. నిన్ను సృష్టించిన వాడు, నీకు మెదడిచ్చిన వాడు. నీకు మెదడిపోతే నువ్వు అంత చదువు చదివేవాడివేనా? భూమి మీద మానవుడన్న ప్రతి ఒక్కడికి మెదడిచ్చినోడే దేవుడు. ఆయన అరబీలో చెప్తే అల్లా అంటారు. ఆ మానవుడు నడవటానికి కాళ్ళు ఇచ్చినోడే దేవుడు. ఆ మానవుడు పని చేసుకోవడానికి, మనం పని చేసుకోవడానికి చేతులు ఇచ్చినోడే దేవుడు. మెదడుతో ఆలోచించాలి, కాళ్ళతో నడవాలి, చేతులతో పనిచేయాలి. ప్రతి ఒక్కళ్ళు ఇలాగేనా చేసేది? ఇలా ఆ దైవానికి భయపడిన వాళ్ళ జీవితం గొప్పగా ఉంటుంది. దైవానికి భయపడేవాడే తల్లిదండ్రుని గౌరవిస్తాడు, దైవానికి భయపడేవాడే గురువుల్ని గౌరవిస్తాడు, దైవానికి భయపడేవాడే భార్యని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాడు, దైవానికి భయపడేవాడే పిల్లలకు కూడా ఒక మంచి బాధ్యతాయుత జీవితాన్ని ఇవ్వగలుగుతాడు. దైవానికి భయపడకపోతే ఇంకేముంది? ఎలా ఉందండి సమాజం? ఎలా ఉంది సమాజం? మొన్న చూసారా పేపర్లో, ఒక 15 రోజుల క్రితం వచ్చింది పేపర్లో, 10వ తరగతో ఏమో అమ్మాయి, అంతే 9వ 10వ, 15-16 సంవత్సరాలు ఉంటాయి అమ్మాయికి. సమాజం ఎంత భ్రష్టు పట్టిపోతుందంటే 15 సంవత్సరాల అమ్మాయికి, 17 సంవత్సరాల అబ్బాయికి, ఈ అబ్బాయిని ఈ అమ్మాయి లవ్ చేసిందంట, మా అమ్మ అబ్జెక్షన్ పెట్టింది, మా అమ్మ కొడుతుంది, నువ్వు వచ్చి మా అమ్మని చంపేయి, లేకుంటే నేను మందు తాగి నీ పేరు రాసి నా చావుకు కారణం నువ్వే అని నీ పేరు రాసి చచ్చిపోతా అని చెప్పి బెదిరించిందంట. ఇంకేముంది, ఆడు వాళ్ళ తమ్ముడిని తీసుకొని వచ్చి, చూసారా, విన్నారా, ఇది విన్నారా? ఒక 15 డేస్ ముందే, 15 రోజుల ముందే 15 సంవత్సరాల అమ్మాయి క్రూరంగా తల్లిని చంపించింది. అర్థమవుతుందా? ఇంకా చూసుకుంటే డబ్బు కోసం ఎలాంటి ఘోరాలైనా ఎలాంటి నేరాలైనా చేయటానికి మనిషి వెనకాడటం లేదు. మనిషికి రెండే రెండు, బాధ్యతాయుత జీవితం, బాధ్యత లేని జీవితం. బాధ్యతాయుత దృక్పథం అంటారు, బాధ్యత రహిత దృక్పథం అంటారు. మనిషి బాధ్యతతో ఉండాలి, ఎందుకంటే ఇది పరీక్షా జీవితం, ఇది శాశ్వత లోకం కాదు, శాశ్వత జీవితం కాదండి. అర్థమవుతుందా? శాశ్వత లోకం అయితే ఇక్కడ ఎవరన్నా ఒక 1000 సంవత్సరాలు బతుకుతారా? ఎవరు అందరు క్వశ్చన్ మార్క్గా చూస్తున్నారు.
ఇప్పుడు ఇక్కడ
ఒక 500 సంవత్సరాలు బతుకుతారా?
భగవంతుడు గుడి కట్టాం ఇక్కడ భగవంతుడిది. మరి ఈ గుడి భగవంతుడిది ఇంకా పెద్ద భగవంతుడే పడేసిండా, వాడు రాక్షసుడే పడేసిండా?
ఒక నిమిషం, నేను అయిపోయిన తర్వాత మీరు అడగండి, నేను మీకు ఎన్ని ప్రశ్నలకైనా ఆన్సర్ ఇస్తాను. ఆల్రెడీ మనకి 3 గ్రంథాలని సమంగా నమ్మాలి, వచ్చిన గురువుల్ని అనుసరించాలి, మనం అందరం అన్నలదమ్ములమని నాకంటే ముందుగా మన ఏలూరు నుంచి వచ్చినటువంటి హుస్సేన్ గారు మీకు స్పష్టంగా వివరించారు దైవం యొక్క లక్షణాలు. ఇక్కడ ఈ జీవితం ప్రసాదించినటువంటి ఆ దైవం మనల్ నుంచి ఏం కోరుకుంటున్నాడు అంటే, ఈ బాధ్యతాయుత దృక్పథాన్ని నేను మానవుల్ని జిన్నాతుల్ని నా ఆరాధన కోసం తప్ప మరి దేనికోసం సృష్టించలేదు అంటున్నాడు. దేనికండి? మానవులనట దైవ ఆరాధన కోసమే, అల్లా యొక్క ఆరాధన, అల్లా అంటే సాయిబుల్ దేవుడు కాదు, మళ్ళీ దైవ ఆరాధన కోసం మాత్రమే సృష్టించాను. దీని వివరణ తెలుసుకొని ముగిద్దాం. మళ్ళీ నేను శుక్రవారం వీలైనప్పుడల్లా నెలకోసారి ఇక్కడ ఆధ్యాత్మిక క్లాసులు పెట్టుకుందాం, అందరు రావచ్చు. అర్థమవుతుందా మీకు? ఆ యొక్క కార్యక్రమాలు కంటిన్యూషన్ ఉంటాయి, ఉండాలని, అలా ఉండేలాగా నిర్వహించమని ఇక్కడ నిర్వాహకుల్ని మన బాబు గారిని కానీ ఉస్మాన్ గారిని కానీ నేను కోరుతున్నాను. గమనించాల్సిన విషయం ఏంటంటే, మసీద్ అంటే ఏంటి? మసీద్ అంటే ఓన్లీ మన చేగొమ్మలో ఉందే మసీదా, ఇంకెక్కడైనా ఉన్నాయా?
ఇదే మండలం అండి? కూసుమంచి మండలంలోనే మసీదులు ఉన్నాయా? పోనీ ఖమ్మం జిల్లాలోనే ఉన్నాయా? పోనీ మన తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నాయా? అర్థమవుతుందా? ఒకసారి మసీద్ అంటే ఏంటి మీకు స్ట్రైక్ అవ్వాలి, అర్థం కావాలి. పోనీ మన ఇండియా వరకే ఉన్నాయా? ఇండియా వరకే ఉన్నాయా? లేవండి. ప్రపంచవ్యాప్తంగా ఎన్ని దేశాలు ఉన్నాయో 250 పైగా దేశాల్లో మసీదులు ఉన్నాయి. అర్థమవుతుందా? మసీదులో ఎవరిని దైవం అంటారంటే ఇందాక చెప్పాడు మన హుసేన్ గారు, కానరాని ఆ దైవం పైనున్నాడు. అర్థమవుతుందా? ఆయన మనల్ని చూస్తున్నాడు, మనం ఆయన్ని చూడలేము. చూడలేమని మీరు చెప్తే ఎలాగా? చూడలేని దేవుణ్ణి ఎలాగ నమ్మాలి అని మీరు అడిగితే మీ అందరి మనసులో ఇందాక ఆయన గ్రంథాల ద్వారా చెప్పాడు ఎవరు? హుసేన్ గారు. మన మనసులో ఏముందో చూద్దాం. దేవుడి లక్షణాలు, ఎవరినైనా దేవుడు అనాలంటే 4 లక్షణాలు. అంటే ఆయన ఒకే ఒక్కడని అందరికి అర్థమైంది కదా. ఆయన ఒకే ఒక్కడు, ఆయన భూమి ఆకాశాలను పుట్టించినవాడు, మనిషిని అరికాల నుంచి నెత్తిదాకా సృష్టించినవాడు, బంధాలు పెట్టినవాడు. అర్థమవుతుందా? ఒక జీవితాన్ని మనకి మానవ జీవితాన్ని పరీక్షగా ఇచ్చినవాడు ఆయనే దైవం. ఆ దైవానికి 3 లక్షణాలు ఉన్నాయని చెప్పాడు కదా, అవి గ్రంథాల ద్వారా చెప్పాడు. ఇప్పుడు మీ మనసులో అవి ఉన్నాయా లేవా అనేది నేను ఒకసారి రుజువు చేస్తాను. పుట్టించేవాడు దేవుడా, పుట్టినోడు దేవుడా? ఒకసారి చెప్పాలి అందరు కూడా. కొద్దిసేపు ఆగిపోయారా? పుట్టించేవాడే. ఇందులో ఎవరికైనా డౌట్ ఉందా? స్కేల్ అంటారు, ఇది స్కేల్, కొలమానం. దేవుడి లక్షణాలు ప్రతి ఒక్కళ్ళు, జ్ఞానం ఉన్న ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. పుట్టించేవాడే దేవుడు అని మన మనసు చెప్తుందా చెప్పట్లేదా? మన మనసు చెప్తున్నప్పుడు మళ్ళీ పుట్టినోడు దేవుడు అవుతాడా? మరి ఇక్కడ పుట్టించేవాడిని ఆరాధించటానికి ఈ యొక్క ఆరాధనాలయం మసీదుని నిర్మించడం జరిగింది. ఇది అందరి కోసం అని కూడా ఆయన తెలియజేశారు. పుట్టించేవాడిని, ఆయన పుట్టడు, పుడితే మళ్ళీ కాని రావాలి, అవునా కదా? రెండో లక్షణం మరణాన్ని ఇచ్చేవాడు. మీ మనస్ఫూర్తి చెప్పారా చెప్పలేదా? రెండో లక్షణం మరణాన్ని ఇచ్చేవాడు దేవుడా, మరణించేవాడు దేవుడా? చెప్పండి ఒకసారి, అందరు చెప్పాలి. మరణాన్ని ఇచ్చేవాడే దేవుడు, మరణించేవాడు దేవుడు కాదు. దేవుడికి మరణం ఉండదు. 8వ అధ్యాయంలో భగవద్గీతలో 20వ శ్లోకంలో పరస్మాత్ భావంతో వ్యక్తో వ్యసనాతనః యా సర్వేషు భూతేషు నశ్యేషు నా వినశ్యతి, సమస్త ప్రాణికోట్లు నశించినను ఆ దేవదేవుడు నశించకయే ఉండును అంటాడు. అర్థమవుతుందా? అల్లా సజీవుడు, ఆయనకి మరణం లేదంటాడు. 3 గ్రంథాల్లో ఉంది, మన గుండెలో కూడా ఉంది. మూడో లక్షణం, ఇంతవరకు ఎవరైనా దేవుణ్ణి చూసారా? చూసారా? టిఫిన్ చేసాక మాట్లాడుకుందామా? మరి ఆన్సర్ ఇవ్వండి. ఆన్సర్ ఇస్తే ఇంతవరకు ఎవరైనా దేవుణ్ణి చూసారా?
చూడలేదు. చూసే వాటిని మరి దేవుడు అనొచ్చా? ఇక్కడ ఎటువంటి ఆకారం లేదు. ఇక్కడే కాదు, ప్రపంచంలో ఉన్న ఏ మసీదులో కూడా ఎలాంటి ఆకారం పెట్టి ఇది దేవుడు అని అనటం జరగదు. ఎందుకంటే ఆయన ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడని మీరు గట్టిగా నన్ను అడిగితే నేను మీతోనే చెప్పిస్తాను. ఆత్మలో లేడు, ఆత్మలో ఆత్మే ఉంది. ఆ ఆత్మని తీసుకొచ్చి లోపలేసిన వాడు దేవుడు. మనిషికి ఈ ప్రతి ఒక్కళ్ళు అడుగుతుంటారు ఎక్కడున్నాడు దేవుడు అని. అడిగే వాళ్ళకి చెప్పండి, దైవం అంటున్నాడు, వాళ్ళకి చెప్పండి అలా అంటున్నాడు, వాళ్ళ కంఠ రక్త నాళానికి దగ్గరగా ఉన్నా అని చెప్పండి. అర్థమవుతుందా? ఒక మనిషి ఆపదలో ఉన్నాడు, అలా చెరువులోకో లేకుంటే సముద్రంలోకో ప్రయాణంలో పోతున్నాడు. ఒక్కసారిగా గాలిదుమ్ము స్టార్ట్ అయింది. గాలిదుమ్ము స్టార్ట్ అయ్యి అలలు వస్తున్నాయి, ఇలాగా అలలు వస్తున్నాయి. అలలు వస్తుంటే చచ్చిపోతానేమోననే భయం పట్టుకుంది. అర్థమవుతుందా? చచ్చిపోతాననే భయం పట్టుకుంది. ఒక్కసారిగా అతని అంతరాత్మ ఏమంటుంది? ఎటు చూస్తుంది? పైకి చూస్తుంది. దేవుడా, భగవంతుడా, నన్ను కాపాడు, నన్ను ఒడ్డెక్కించి, ఆపద నుంచి ఒడ్డెక్కించి. అప్పుడు నువ్వు పెట్టుకున్న ఈ అనుసరించాల్సిన యుగ పురుషులు, ఋషీశ్వరులు వీళ్ళందరినీ దేవుడు అంటున్నావే, ఆ భావనంతా నువ్వు మర్చిపోయి నీ అంతరాత్మని నీ శరీరంతో కలిపినవాడు, నీ ప్రాణాన్ని నీ శరీరంతో కలిపినవాడు ఆయనకి తప్ప ఇంకెవ్వరికి నువ్వు మొరపెట్టవు. అర్థమవుతుందా విషయం? ఆయన ఎందుకు ఇది చేశాడు అంటే నువ్వు మర్చిపోయావు ఆయన్ని, నువ్వు నా దగ్గరికే రావాల్సింది, నీకు ఒక ఆపద ఇచ్చాను, నేనున్నానని నీకు గుర్తు చేశాను అంటున్నాడు. నేను పైన ఉన్నానని నీకు గుర్తు చేశాను అంటున్నాడు. కాబట్టి మసీద్ అంటే మనిషికి సాష్టాంగం, దైవానికి సాష్టాంగం చేసేటటువంటి స్థలం. మనిషికి ఎన్ని అవయవాలు ఉన్నాయి? అష్ట అవయవాలు. ముక్కు, నుదురు, రెండు అరిచేతులు, రెండు మోకాళ్ళు, రెండు అరికాళ్ళ యొక్క బొటనేళ్ళు సాష్టాంగం చేయాలి దైవం ముందు. దైవానికి మీ డబ్బులు అవసరం లేదు. రెండు మాటలు చెప్పి మనం ముగించుకుందాం. దేవుడికి ఏం కావాలండి? భక్తిని వ్యాపారం చేసేశారు. అలాంటి వ్యాపార భక్తి నుండి భగవంతుడు మనందరినీ కాపాడాలి. భగవంతుడికి మనసు అర్పించమంటున్నాడు. ఏం అర్పించాలి? కాళ్ళు చేతులు కడుక్కోవడానికి ముందు నీళ్ళు పెడతారు. కాళ్ళు చేతులు కడుక్కొని ఇక్కడికి వచ్చి పైనుంచి నువ్వు నన్ను చూస్తున్నావు, నేను ఈ పరీక్షా జీవితంలో నిన్ను చూడలేను, ఇగో నువ్వు నాకు కళ్ళు ఇచ్చావు, నువ్వు నాకు చేతులు ఇచ్చావు, నాకు కాళ్ళు ఇచ్చావు, నాకు మెదడిచ్చావు, నిన్ను నేను నా మనస్ఫూర్తిగా మనస వాస కర్మన నిన్ను ఒప్పుకొని నిన్ను ఆరాధిస్తున్నా నా మనసుతోనని చెప్పి సాష్టాంగం చేయటమే దైవ ఆరాధన, నిజమైన ఆరాధన. అది ఆరాధించడానికే ఈ యొక్క మసీదుని సాష్టాంగం చేయటానికి మన గ్రామంలో నిర్మించుకోవడం జరిగింది. అర్థమవుతుందా? మసీద్ అంటే అర్థమైందా? అందరు రావచ్చు, ఎవరైనా రావచ్చు. కాళ్ళు చేతులు కడుక్కొని తలస్నానం చేసి ఉండాలి, శుభ్రత ఉండాలి, శారీరక శుభ్రత ఉండాలి, మానసిక శుభ్రత ఉండాలి. సాష్టాంగం చేసే స్థలమే మసీద్. ఇక రెండో విషయం, దైవం ఎవరో మొదటి విషయం అర్థమైంది. రెండో విషయం ఆరాధన అంటే ఏందో అర్థమైంది. అసలు దేవుణ్ణి ఆరాధించకపోతే ఏమైద్ది?
ఎందుకు ఆరాధించాలి? ఉచితమే అన్నారు. ఉచితం అంటే మనకి లెక్క ఉండదుగా, ఉంటుందా? ఉచితం ఫ్రీ అంటే లెక్క ఉండదు మనకి. ఎందుకు ఆరాధించాలి అంటే ఒక్కసారి రెండు మాటలు ఈ యొక్క విధానంతో వినండి. ఈ శరీరంలో ప్రతి పార్టు ఆయన ఇచ్చిందే, భగవంతుడు ఇచ్చింది, దైవం ఇచ్చింది. మీరు ఈ శరీరం నిలబడటానికి కావలసినటువంటి నీరు, గాలి, ఆహారం కూడా ఆయన ఇచ్చినయే, అవునా కదా? ఇప్పుడు గాలి ఉందండి, ఎగ్జాంపుల్కి గాలి పీలుస్తున్నాం. సాయిబులైనా ఆక్సిజన్ పిలవాలి, గాలి పిలవాలి. హిందువులైనా గాలి పిలవాలి, అర్థమవుతుందా? క్రైస్తవులైనా గాలి పిలవాలి. గాలిలో ఏముంటుంది? ఆక్సిజన్ ఉంటుంది. ఒక రోజులో ఎన్ని గంటలండి? ఒక రోజుకి ఎన్ని గంటలు? 24 గంటలు ఆక్సిజను దేవుడు ఫ్రీగా ఇస్తుంటే అది పీల్చుకొని దేవుడు అంటే మనం లెక్క లేకుండా నా నోరు నా ఇష్టం, నా కళ్ళు నా ఇష్టం, నా చేతులు నా ఇష్టం, అర్థమవుతుందా? అంతా నా జీవితం నా ఇష్టం, నేను ఎవడు మాట వినాల్సిన అవసరం లేదని అహంకారంతో జీవించే వాళ్ళు అనకువ కోసం ఈ ఒక్క ఉదాహరణ ఇస్తున్నాను. ఆ మనిషే అట్లా మెయిన్ రోడ్ నుంచి వెళ్తున్నాడు, అక్కడ యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్కి తీసుకెళ్లారు, గాలి పీల్చుకోలేకపోతున్నాడు, ఆక్సిజన్ సిలిండర్ పెట్టాలన్నారు. హాస్పిటల్లో, ఎమర్జెన్సీ హాస్పిటల్లో ఆక్సిజన్ సిలిండర్ పెడితే గంట ఆక్సిజన్ పెడితే ఎంత తీసుకుంటారండి? ఎగ్జాంపుల్కి
వేలకు వేలు.
వేలకి వేలు. ఎన్ని వేలు తీసుకుంటారు సుమారుగా?
భగవంతుడికి ఏది లేదు, భగవంతుడికి ఏది లేదు.
హాస్పిటల్ వాళ్ళు ఎంత తీసుకుంటారు ఆక్సిజన్ పెట్టినందుకు?
లక్షల లక్షలు, వేలకు వేలు.
సరే, ఒక 1000 రూపాయలు తీసుకున్నారు అనుకుందాం. ఒక 1000 తీసుకున్నారు, గంటకి 1000 రూపాయలు 2000 ఛార్జ్ చేశారు. సరే 2000 వేసుకుంటే గంటకి 2000 అంటే ఆయనకి ఒక రోజుల్లో ఆక్సిజన్ పెట్టారు, 24 గంటలు 24 రోజుల్లో 48,000 బిల్లు వేశారు.
భగవంతుడికి కట్టాలి.
అతనికంటే ఆరోగ్యం బాగలేదు, ఆక్సిజన్ పీల్చుకోలేకపోతున్నాడు, సిలిండర్ పెట్టారు, 48,000 బిల్లు వేశారు ఒక్క రోజులో. మరి ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి 24 గంటలు ఈ 48,000 రూపాయల ఆక్సిజను ఫ్రీగా దేవుడి నుంచి పీల్చుకుంటున్నాడు కదా. ఎవరైనా ఇక్కడ ఈ చేగొమ్మలో కానీ ఈ కూసుమంచి మండలంలో కానీ రోజుకి 48,000 సంపాదించే వాళ్ళు ఉన్నారా? ఉన్నారా? లేరు. 48,000 రూపాయల ఆక్సిజన్ దేవుడి నుంచి ఫ్రీగా తీసుకుంటున్నందుకే 5 నిమిషాలు 10 నిమిషాలు ఆ దైవాన్ని ఆరాధించడానికి వచ్చి ఆ కాళ్ళు చేతులు కడుక్కొని ఆరాధించితే ఈ ఆక్సిజన్ నీకు ఫ్రీ. అర్థమవుతుందా? ఎప్పుడైతే నువ్వు ఆక్సిజన్ని పీల్చుకొని దైవానికి నువ్వు ఆరాధన చేయవో నువ్వు రుణపడి ఉన్నావు, నువ్వు నష్టపోయావు కాలం సాక్షిగా. అదొకటే కాదండి, కళ్ళు, అర్థమవుతుందా? లక్షలు ఇచ్చినా కళ్ళు లేస్తారా ఎవరన్నా?
కళ్ళు లేని వాళ్ళు కోటీశ్వరుడి ఇంట్లో పుట్టినా జీవితకాలం గుడ్డోడిగా బతకాల్సిందే. అన్ని అవయవాలు ఫ్రీగా ఇచ్చాడు. శరీరం నిలబడటానికి కావాల్సిన పంచభూతాలు, భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలిని ఫ్రీగా ఇస్తున్నాడు దైవం. ఈ తీసుకొని నువ్వే నా దైవానివి, నేను మనసావాచ కర్మన ఒప్పుకుంటున్నాను, నీకే ఆరాధన చేస్తున్నానని చెప్పి ఆరాధించేటటువంటి ఆరాధనా స్థలమే మసీదు. ఇలాంటి పవిత్ర ఆరాధనా స్థలాన్ని మన యొక్క గ్రామంకి తీసుకొచ్చినందుకు, నిర్మించినందుకు దీనికి ఎవరైతే దాతలు ఉన్నారో, ఈ జానమాజులు ఇచ్చిన వాళ్ళు, ఫ్యాన్లు ఇచ్చిన వాళ్ళు, కలర్లు వేసిన వాళ్ళు, దీనికోసం శ్రమించి సహకరించిన అందరికీ కూడా ఇహపర లోకాల్లో సిరి సంపదల్ని, ఆరోగ్యాన్ని ప్రసాదించమని, అన్ని రకాలుగా వాళ్ళకి శుభాలను అనుగ్రహించమని, ఇంత మంచి మాటలు వినటానికి వచ్చినటువంటి నా యొక్క ఈ చేగొమ్మ గ్రామస్తులు కానీ, ఇరుగు పొరుగు గ్రామాల నుంచి వచ్చిన వారు కానీ, వారందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలని, సిరి సంపదల్ని, మానసిక ప్రశాంతతని, పిల్లల్ని కంటి చలువగా చేయమని, పిల్లలు వాళ్ళ పిల్లలు, మనందరి పిల్లలు పెరిగి పెద్దయి ఉన్నత స్థానాల్లో స్థిరపడాలని, ఉన్నత వ్యాపారాల్లో స్థిరపడాలని, ఉన్నత ఉద్యోగాల్లో స్థిరపడాలని మనస్ఫూర్తిగా మసీద్ తరపు నుంచి, మనందరి తరపు నుంచి ఆ దైవాన్ని దువా చేస్తున్నాను, వేడుకుంటున్నాను. ఆమీన్. వాకిద్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఆమీన్. తదాస్తు. జై హింద్.